ఇది చూసి మీరు వెంటనే బాత్రూమ్ టూర్ చేస్తున్నానని మాత్రం అనుకోకండి. అలాంటి వీడియోస్ నేను ఎప్పటికీ చెయ్యను. కానీ మేముండేది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్.
మీ
రెండు బెడ్రూమ్స్ కేమో అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చేసారు. ఈ washroom వచ్చేసి డైనింగ్ ఏరియా దగ్గర ఇచ్చారనమాట.
you
సో మేమేం చేసామంటే ఈ వాష్రూమ్ ఓన్లీ పిల్లలకి స్నానానికి మాత్రమే యూజ్ చేద్దాం అన్నట్టుగా ట్యాప్స్ అవి బిగించాము. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఈ వాష్రూమ్ అసలు వాడిందే లేదు. ఇంకేం చేశానంటే పిల్లల బొమ్మలు ఇంకా స్టోరేజ్ ఐటమ్స్ ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ కూడా అందులో పెట్టేస్తాను. ఒక స్టోర్ రూమ్ లాగా వాడుతున్నాను అనమాట. ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత చివర్లో కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నాము. రోజు వాడుకునే కిచెనే కదా, అయినా డీప్ క్లీన్ చేసేసరికి ఎంత చెత్త వచ్చిందో బయటికి. నిన్న టాప్స్ గురించి నేను ఒక వీడియో షేర్ చేశాను కదా, అందులో ఏంటంటే ఆవాస బ్రాండ్ కుర్తీస్ అనుకున్న కుర్తీ సెట్స్ అని చెప్పాను. ఆవాస బ్రాండ్ కుర్తీస్ అండి 1000 కి 3 ఇస్తున్నారు. ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి.
నిండి
నిన్నటి వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తాను, ఈ వీడియో లింక్ నిన్నటి వీడియోలో ఇస్తాను. రెండు వీడియోస్ చూసేసారంటే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఈ ఓవెన్ కొని 3 ఇయర్స్ అవుతుంది, కనీసం 3 టైమ్స్ కూడా ఇందులో కుక్ చేయలేదు.
ఇది
ఇంక నుంచి వాడదామని నిన్న కిచెన్ సర్దేటప్పుడు దించి కింద పెట్టేశాను.
ఇంక